నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు రామకృష్ణాపురం గిరిజనులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి. ఉప్పరపాలెం, రామకృష్ణాపురం గ్రామాలను రాష్ట్ర S C S T commission chairman Kothapalli Samuel Jawahar శంకర్రావులు సందర్శించి వారికి న్యాయం చేయాలి. వారి భూములు, ఇళ్లు జోలికి పోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. పోలీసులు అక్రమ కేసులు పెడితే భయపడేవారు లేరు. ఇటీవల పోలీసులు అక్రమంగా అర్ధరాత్రి అరెస్టు చేసి జైలుకు పంపిన గిరిజన మహిళలు విడుదల అయిన వారిని పరామర్శించిన అండ్ర మల్యాద్రి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ ఎం రమేష్, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు జి వెంకటేశ్వర్లు, గిరిజన సంఘం నాయకులు కోమరిగిరి వెంకటేశ్వర్లు తదితరులు.
ప్రభుత్వం వాళ్ళ మీద పెట్టేటువంటి అక్రమ కేసుల్ని ఎత్తివేయాలి, లేకపోతే మాత్రం సహించరాంది. రెండోది, నిన్నగాక మొన్న రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ చెప్పాడు, ఆంధ్రప్రదేశ్లో దళితులపై గిరిజనులపై దుర్మార్గమైన దాడులు చేస్తూ ఉంటే ఆ కేసులు నమోదు చేయట్లా. ఉదాహరణ వారు చెప్పాడు, ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉలవపాడు మండలంలో కరేడులో గిరిజనులు ఉన్న వారి మీద ఆ పెట్టిన అక్రమ కేసులు ఇది ఎత్తివేయాలి. ఏదైతే దుర్మార్గానికి పాల్పడ్డారో వాళ్ళ మీద కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఈ భూమి జోలికి రావద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకు ఉన్నటువంటి భూమి చరడు ప్రభుత్వ లెక్కల ప్రకారమే దళిత గిరిజనులకు ఉన్న భూమి వంద ఎకరాల్లో, ఆ గ్రామం వంద ఎకరాలు ఉంటే వాళ్ళకు ఉన్న భూమి రెండున్నర ఎకరా. ఆ రెండున్నర ఎకరాలో ఒకటిన్నర ఎకరా జగనన్న కాలనీ కానీ, లేకపోతే ఇళ్ల స్థలాలు కానీ, లేకపోతే ప్రభుత్వ అవసరాల కోసం లాగేసుకున్న పరిస్థితి ఉంటా ఉంది. కానీ వాళ్ళకు ఉన్న భూమిని కూడా ఈ రకంగా కార్పొరేట్ శక్తులకి తీసుకోవడం కోసం చేసేది తప్పు. ఆ తప్పును మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళ భూముల జోలికి రావద్దు, వాళ్ళ మీద పెట్టిన అక్రమ కేసులు వ్యతిరేక వ్యతిరేకిస్తా ఉన్నాం, రద్దు చేయమని చెప్పి కోరుతా ఉన్నా. అండ్రా మాల్యాద్రి, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.